వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అయితే మాత్రం కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అది కూడా మన విశాఖ నుంచి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా, ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా బొత్స సత్యనారాయణ అయితే మాత్రం వైసీపీ తరఫున అయితే మాత్రం అక్కడ అభ్యర్థిగా నిలబెట్టారు. ఈ క్రమంలోనే అక్కడ కూటమి అయితే మాత్రం అక్కడ అభ్యర్థిని నిలబెట్టే ప్రయత్నం అయితే చేయటం లేదు. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ అంటే సంఖ్యాబలంగా చూసుకుంటే అక్కడ జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ లేకపోతే కార్పొరేటర్లు అవ్వచ్చు, వైసీపీకి అనుకూలంగా ఉంది. దాదాపు 841 మంది ఓటర్లు ఉన్నారు. అంటే జడ్పీటీసీలు ఎంపీటీసీలు కలిపి ఇప్పటికే వైసీపీకి అయితే మాత్రం 600 పైచిలుకు అభ్యర్థులు అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలో గెలుపు అయితే మాత్రం సునాయాసం అవుతుంది. కానీ అధికార పార్టీ కనుక తన అధికారాన్ని ఉపయోగించినట్లయితే ఏ విధంగా అయినా సరే గెలుపు. కానీ ఇట్లాంటి రాజకీయాలకు వెళ్ళకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు అయితే మాత్రం ఒక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పోటీకి దూరంగా ఉండాలని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో కూటమి అభ్యర్థి నిలబెట్టట్లేదు అనేటటువంటి నిర్ణయం తీసుకోవడంతో అంబటి రాంబాబు అయితే మాత్రం ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఇక బొత్స సత్యనారాయణ విజయం అయితే మాత్రం వైసీపీ పూర్వ వైభవానికి నాంది పలుకుతోంది అని చెప్పేసి ఆయన అయితే మాత్రం ట్వీట్ చేశారు. మరోపక్క అంటే గత వైభవం బొత్స సత్యనారాయణ విజయం ద్వారానే వస్తుంది అనే విధంగా ఆయన ట్వీట్ చేశారు. మొత్తానికైతే మాత్రం అంటే ఇది అనుకుందే ముందుగానే వైసీపీకి ఎక్కువగా సంఖ్యాబలం ఉండటంతో అక్కడ పైరవీలు చేయటం కానీ లేకపోతే ఆ అభ్యర్థుల్ని ఈ కూటమిలోకి విలీనం చేసుకోవడం కానీ లేకపోతే అక్కడ అభ్యర్థుల్ని బీజేపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, జనసేన పార్టీలోకి జాయిన్ చేసుకొని అక్కడ వీళ్ళకి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు అధికారాన్ని ఉపయోగించి. కానీ కూటమి తరపున అయితే మాత్రం అభ్యర్థిని నిలబెట్టట్లేదని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే మాత్రం చెప్పినట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఇక వైసీపీ అభ్యర్థి విజయం అయితే మాత్రం సునాయాసం అనే విధంగా అంబటి రాంబాబు అయితే వ్యాఖ్యానించారు. మొత్తానికి ఈ విజయం ద్వారా ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ మాజీ మంత్రి గెలుపు ఖాయం అయింది అని చెప్పేసి అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు. మొత్తానికి ఈ విజయం వైసీపీకి గత పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ఉంటుంది అని చెప్పేసి ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు.